హాయ్ అండి, అందరికీ నమస్తే. december ఎనిమిది సంకటహర చతుర్థి అంటే రేపే సంకటహర చతుర్థి ప్లస్ సోమవారం రోజున కలిసి వచ్చింది. ఇంతటి శక్తివంతమైన సంకటహర చతుర్థి రోజున ముడుపు ఎలా కట్టాలి, పూజ ఎలా చేసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ నెల december ఎనిమిదవ తేదీన సోమవారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది కాబట్టి ఈరోజు గణపతిని పూజించి ఒక చిన్న ముడుపు కడితే చాలు, ఎలాంటి కోరికలైనా కూడా తీరిపోతాయి. మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. సప్త శనివారాల వ్రతాలు ఎలా అయితే ఆచరిస్తామో అదే విధముగా సంకటహర చతుర్థి వ్రతాన్ని కూడా అంతే శక్తి అనేది ఉంటుంది. ఈ ఒక్క పూజ మీ జీవితాన్ని మార్చేస్తుంది కాబట్టి ఇంతటి అద్భుతమైన శక్తివంతమైన వ్రతాన్ని ఎవరూ వదులుకోకండి. సంకటహర చతుర్థి గణపతి పూజా విధానం పాటించాల్సిన నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంతటి శక్తివంతమైన సంకటహర చతుర్థి రోజున ఈ ఒక్కరోజు గణపతిని భక్తి శ్రద్ధలతో ఒక్క వ్రతాన్ని చేసి చూడండి. ఈ శక్తివంతమైన సంకటహర చతుర్థి పూజ చేసే అద్భుతాన్ని మీరే చూస్తారు. శుభ ఫలితాలు కలుగుతాయి కాబట్టి సోమవారం నాడు ప్రతి ఒక్కరూ కూడా గణపతిని పూజించి ముడుపు కట్టుకోండి. స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచే ముందు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ చేసే ఆడవారు కాళ్ళు చేతులకు ముఖానికి పసుపు రాసుకొని ఎరుపు రంగు వస్త్రాన్ని ధరించి పూజ చేయాలి. గణపతి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రిని ముందు రోజే సిద్ధం చేసుకోవాలి. గణపతి పూజకు మందార పూలు లేదా ఎరుపు రంగు గులాబీ పుష్పాలను మరియు గరికను సిద్ధం చేసుకోండి. మీకు దగ్గరలో కానీ జిల్లేడు పువ్వులు ఉంటే తెల్ల జిల్లేడు పువ్వులను కూడా సిద్ధం చేసుకోండి. అలాగే అక్షింతలు, రాగి కలశం, తాంబూలం పెట్టడానికి తమలపాకులు, అరటి పండ్లను కూడా సిద్ధం చేసుకోవాలి. అలాగే పూజలో ముడుపు కట్టడానికి ఒక పసుపు రంగు వస్త్రాన్ని కానీ లేదా ఎరుపు రంగు వస్త్రాన్ని కానీ సిద్ధం చేసుకోవాలి. పూజ చేసే ఆడవారు ముందుగా మీ పూజ గదిలో ముగ్గు వేసి బియ్యపిండితో అయితే ముగ్గు వేసుకోండి, మంచి జరుగుతుంది. గణపతి పూజను ప్రారంభించాలి. మీ పూజా గది ఈశాన్యంలో ఒక చిన్న చెక్క పీటని ఏర్పాటు చేసి పీఠంపై గణపతి చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకోవాలి. మీ ఇంట్లో గణపతి చిత్రపటం లేకపోతే పసుపుతో తయారు చేసిన గణపతిని కూడా తయారు చేసి పెట్టుకోవచ్చు. ఎర్ర మందార పువ్వులను అంటే గణపతికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి గణపతి చిత్రపటాన్ని మందార పూలతో అందంగా అలంకరించుకోవాలి. మందార పూలు అందుబాటులో లేకపోతే ఎరుపు రంగు గులాబీలు కానీ మరే ఇతర పువ్వులైనా కూడా గణపతిని పూజించుకోవచ్చు.
గణపతి పూజలో ఏది ఉన్నా లేకపోయినా గరిక మాత్రం ఖచ్చితంగా పెట్టాలి. కాబట్టి గణపతి పటానికి గరిక మాలను కూడా వేసుకోవాలి. అయితే గరిక మాల వేయలేని వారు ఇరవై ఒక్క గరిక పూసలైనా తెచ్చుకొని పూజ దగ్గర ఉంచుకోవాలి. అలాగే అక్షింతలను రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే కలశాన్ని కూడా రెడీ చేసుకోవాలి. కలశంలో కొన్ని నీళ్లు పోసుకొని అందులో పసుపు, కుంకుమ అలాగే కొన్ని అక్షింతలు వేసి కలశంపై కొబ్బరికాయ పెట్టి గణపతి పటానికి కుడివైపున కలశం ప్రతిష్ఠించుకోవాలి. అయితే కలశం పెట్టలేని వారు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి మీ పూజలో పెట్టుకోండి. ముందుగా గణపతికి నమస్కారం చేసుకొని తాంబూలం సమర్పించాలి. ఈ విధంగా గణపతిని అలంకరించుకొని గణపతి ముందు రెండు దీపాలు వెలిగించి ఈ రోజున పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. లేదా మట్టి ప్రమిదల్లోనైనా దీపారాధన చేస్తే ఇంకా మంచిది. ముందుగా దీపం ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి దీపంలో ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ పోసి ఒక దీపంలో ఐదు ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. ఈ విధముగా రెండు దీపాలు వెలిగించి దీపానికి రెండు పుష్పాలు అక్షింతలు సమర్పించాలి. దీపానికి నమస్కారం చేసుకోండి. ఇక గణపతి పూజలో నైవేద్యంగా అరటి పండ్లు మరియు ఇరవై ఒక్క ఉండ్రాలను కానీ మూడు ఉండ్రాలను కానీ నివేదించాలి. అయితే విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఇరవై ఒక్క జిల్లేడు ఆకులను శుభ్రంగా కడిగి గంధం బొట్లు పెట్టి వాటి మధ్యలో గణపతి చిత్రపటాన్ని ఉంచి పూజిస్తే ఏమీ లేని స్థాయి నుండి మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ సంకటహర చతుర్థి పూజలో అత్యంత ముఖ్యమైనది గణపతికి కట్టే ముడుపు. కాబట్టి స్వామివారికి ముడుపు ఎలా కట్టాలి అంటే ముందుగా ఒక ఎర్రటి వస్త్రాన్ని కానీ ఒక పసుపు రంగు వస్త్రాన్ని కానీ తీసుకోవాలి. ఆ వస్త్రానికి చివర్లో నాలుగు వైపులా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తరువాత ఈ వస్త్రంలో మూడు గుప్పెట్లు బియ్యం, రెండు తమలపాకులు, రెండు ఒక్కలు, రెండు ఎండు ఖర్జూరాలు, అలాగే పదకొండు రూపాయలను దక్షిణగా వేసి మూడు ముళ్ళు వేసి ముడుపు కట్టుకోవాలి. తర్వాత ఆ ముడుపుకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. ముడుపు కట్టేటప్పుడు మీ మనసులో మీకు కావలసిన కోరికని కోరుకొని గణపతికి నమస్కారం చేసుకొని తలుచుకుంటూ ముడుపు అయితే కట్టుకోవాలి. ఈ విధముగా స్వామివారికి ముడుపు కట్టి ఈ ముడుపును గణపతికి ఎదురుగా పెట్టి గణపతికి నమస్కారం చేసి ఓం గం గణపతి అయిన నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ పదకొండు సార్లు కానీ జపించుకోవాలి. ఇక చివరిగా గణపతికి హారతి ఇచ్చి ముడుపుకు కూడా హారతి ఇచ్చి మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోవాలి అని కోరిన కోరికలు నెరవేరాలని మరొకసారి గణపతికి నమస్కారం చేసుకోవాలి.
సంకటహర చతుర్థి వ్రతకథను చదువుకోవాలి. వ్రతకథను చదువుకున్న తరువాత మూడు ప్రదక్షిణలు చేసుకొని పూజలో ముందుగానే సిద్ధం చేసుకున్న అక్షింతలను మీ తలపైన వేసుకోవాలి. మీకు కుదిరితే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ దగ్గరలో ఉన్న గణపతి దేవాలయానికి వెళ్ళి మూడు ప్రదక్షిణలు చేసి గణపతికి నమస్కారం చేసుకొని మరొకసారి మీ కోరికను గణపతికి సమర్పించుకొని రావాలి. పూజ చేసే ఆడవారు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండేటప్పుడు పాలు, పండ్లు తీసుకోవచ్చు. ఇక సాయంత్రం ఐదు దాటిన తర్వాత స్త్రీలు మరలా తలస్నానం చేసి ఉదయం కట్టిన ముడుపును ఇప్పి అందులో ఉన్న బియ్యంతో పరమాన్నం తయారు చేయాలి. ముడుపు ఇప్పే ముందుగానే మీ పూజ గదిలో ఒక దీపం వెలిగించి ఆ తరువాత ముడుపుకు నమస్కారం చేసి ముడుపును ఇప్పదీయాలి. అందులో ఉన్న బియ్యముతో తయారు చేసిన పరమాన్నాన్ని గణపతికి నివేదించి నమస్కారం చేసుకోవాలి. అలాగే ముడుపులో ఉన్న తమలపాకులు, ఒక్కలు మరియు ఎండు ఖర్జూరాలను తీసి ప్రసాదంగా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా స్వీకరించుకోవచ్చు. ఇక ముడుపులో ఉన్న దక్షిణను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఈ విధంగా సాయంత్రం ఇంట్లో పూజ చేసుకొని ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించుకోవాలి. ఈరోజు ప్రతి ఒక్కరూ చంద్ర దర్శనం చేసుకోవాలి. మీ మనసులో ఉన్న కోరికలను చంద్రునికి చెప్పుకుంటూ చంద్రుడికి నమస్కారం చేసుకోండి. అలాగే చంద్రుడికి ఆగ్యం సమర్పిస్తే చాలా మంచిది. పాలతో చంద్రుడికి ఆగ్యం సమర్పించి నమస్కారం చేసుకుంటే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయట. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. చంద్రదర్శనం పూర్తయిన తరువాత మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. అలాగే ఈ సంకటహర చతుర్థి రోజున చిన్న చిన్న పరిహారాలను పాటించిన శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తున్నారు. అయితే మనలో చాలామంది విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు మీ పూజ గదిలో ఉన్న గణపతికి యాలకుల మాల వేసి నమస్కారం చేసుకోండి. యాలకుల మాల ఎలా వేయాలి అంటే ఒక తెలుపు రంగు దారాన్ని ఐదు పోగులుగా చేసి దారానికి పసుపు రాసి ఇరవై ఒక్క యాలకులను ఆ పసుపు దారానికి గుచ్చుకోవాలి. ఇలా తయారు చేసిన యాలకుల మాలని గణపతి పటానికి కానీ విగ్రహానికి కానీ వేసి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం వలన మీ అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయట. ఆ తరువాత డబ్బు బాగా కలిసి వస్తుంది. ఈ విధంగా ఈ సంకటహర చతుర్థి నాడు సులభంగా ఎంతో శక్తివంతమైన ఈ వ్రతాన్ని ఆచరించి గణపతి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. ఈ వ్రతాన్ని చేసే ఆడవారు చాలా నిష్టగా ఉండాలి.
పగటిపూట నిద్రపోకూడదు. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే దంపతులు బ్రహ్మచర్యం పాటించాలి. ఇక మీ ఇంటికున్న నరదృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోవాలంటే ఈ సంకటహర చతుర్థి నాడు మీ ఇంటి గుమ్మం బయట కుంకుమతో స్వస్తి గుర్తు వేసుకోవాలి. మీ ఇంటికున్న నరదృష్టి సమస్యలు తొలగిపోతాయి. అయితే మనలో చాలామంది ఈ వ్రతాన్ని చేయాలని ఉన్నా కూడా ఒక్కొక్కసారి చేయలేకపోతారు. అలాంటి వారు దగ్గరలో ఉన్న గణపతి ఆలయానికి వెళ్ళి గణపతి గుడిలో పదకొండు ప్రదక్షిణాలు చేసి ఒక చిన్న దీపం వెలిగించి గణపతికి అరటి పండ్లు సమర్పించుకోండి. మీ కుటుంబంపై గణపతి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. ఇక ఉద్యోగ వ్యాపారాలలో ఇబ్బందులు పడేవారు, ఎంత కష్టపడినా ఆశించిన ఫలితాలు దక్కలేకపోయిన వారు గరికని పసుపు నీళ్ళల్లో ముంచి ఆ గరికను గణపతికి మాలలా కుట్టి సమర్పించుకోండి. సమర్పించిన తరువాత ఓం గం గణపతి అయిన నమః అనే మంత్రాన్ని చదువుకోండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఇక చదువుకునే విద్యార్థులు కూడా ఈ రోజున బ్రాహ్మణులకు పేసర్లు దానం చేస్తే మంచి విద్యాబుద్ధులు కలిగి జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారట. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, సంతాన ప్రాప్తి, వివాహ యోగం, అలాగే ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి. మీ మనసులో ఏది కోరుకున్నా ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ప్రతి నెలకు ఒకసారి వచ్చే సంకటహర చతుర్థి కాబట్టి ప్రతి నెలలో ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. లేదా మూడు నెలల పాటు అంటే మూడు సార్లు ఈ వ్రతాన్ని వరుసగా చేసి మీకు కావలసిన కోరికలను నెరవేర్చుకోండి. ఆ గణపతి ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి ఎల్లవేళలా అందుతాయి. తెలుసుకున్నారు కదండి, ఈ మార్గశిర మాసంలో సంకటహర చతుర్థికి ఎంతో శక్తి అనేది ఉంటుంది. ఇంతటి శక్తివంతమైన సంకటహర చతుర్థి రోజున ముడుపు ఎలా కట్టుకోవాలి, పూజ ఎలా చేసుకోవాలి, ఉపవాసం ఎలా ఉండాలి అనేది అంతా కూడా వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి ఓం గం గణపతి అయిన నమః అని కామెంట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం గం గణపతి అయిన నమః, ఓం గం గణపతి అయిన నమః, ఓం గం గణపతి అయిన నమః.